ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజున పులివెందుల ప్రాంతానికి చెందినటువంటి పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్టు చేయడం జరిగినది. వాళ్ళు అతన్ని అరెస్టు చేయడానికి గల కారణాలు చెప్తే ఆశ్చర్యం అనిపించింది. ఇది నిజంగా మనం ఎక్కడున్నాం? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఈ ప్రజాస్వామ్యంలో చట్టాలు, రాజ్యాంగం ఇవన్నీ అనుసరించబడుతున్నాయా లేదా అనేది ఒకసారి మనకే డౌట్ వస్తుంది. అతను అరెస్ట్ చేయడానికి గల కారణం, ఈ మధ్యకాలంలో పులివెందుల ప్రాంతానికి చెందినటువంటి మాజీ మంత్రి వివేకానంద రెడ్డి గారి హత్య నేపథ్యంలో దాని ఆధారంగా తీసినటువంటి హత్య అనే పేరుతో ఒక సినిమా తీయడం జరిగింది. ఆ సినిమాను తను చూసి వాట్సాప్ గ్రూపులలో వివిధ వ్యక్తులకు, వివిధ లేదా వాళ్ళ మిత్రులకు దాన్ని షేర్ చేయడం జరిగిందంట. అది దాన్ని ఆధారంగా చేసుకొని ఆ సినిమాలో, హత్య అనేటువంటి సినిమాలో ఈ వివేకానంద రెడ్డి గారి హత్యలో ముద్దాయిలుగా ముఖ్యంగా ఉన్నటువంటి వాళ్ళలో ఒకరైనటువంటి సునీల్ కుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తి తన తల్లికి వివేకానంద రెడ్డి గారి మధ్య గల సంబంధాన్ని లేనిది ఉన్నట్టుగా మా కుటుంబానికి భంగం కలిగే విధంగా దాన్ని తీశారు, అటువంటి సినిమాని ఇతను షేర్ చేయడం తప్పు అని కేసు నమోదు చేస్తే దాని ఆధారంగా అతన్ని అరెస్ట్ చేయడం జరిగిందంట. ఎంత ఆశ్చర్యం! అసలు సినిమా తీసిన వాళ్ళు ఎవరు, ఆ సినిమా ఎక్కడి నుంచి వచ్చింది, ఆ సినిమాకు సెన్సార్ సర్టిఫికెట్ ఎవరు ఇచ్చిండ్రు, ఇవన్నీ లేకుండా ఎవరో ఒక వ్యక్తి ఎక్కడో తను యూట్యూబ్లోనో ఇంకొక చోటనో ఇంకొక చోట లభించినటువంటి ఒక చిత్రాన్ని వివిధ మాధ్యమాల ద్వారా షేర్ చేస్తే అతను అరెస్ట్ చేయడం ఏంది? సో సినిమా తీసిన వాళ్ళు ఎవరు, ఆ సినిమాకు పర్మిషన్ ఎలా ఇచ్చిండ్రు, సెన్సార్ బోర్డు ఎట్ట ఇచ్చింది, అక్కడ కాదు మనం పట్టుకోవాల్సింది. అదంతా వదిలేసి అతను అరెస్ట్ చేయడం జరిగింది. సరే, అది కరెక్టా కాదనేది కోర్టు నిర్ణయిస్తుంది. వాస్తవంగా ఒక సినిమాలో సరే ఒక పాత్రలకు లేదా జరిగిన సన్నివేశాల ఆధారంగా తీస్తారు. ఇక్కడ మామూలుగా హత్య అనేటువంటి సినిమాలో మనం కూడా సినిమాను చూడడం జరిగింది. ఎవరైతే ఆ యొక్క సునీల్ కుమార్ యాదవ్ ఉన్నారో వాళ్ళ తల్లి గారికి వివేకానంద రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని అతను హత్య చేసేటప్పుడు ఏరా మా తల్లే నీకు కావాలా అనేటువంటి భావోద్వేగంతో వివేకానంద రెడ్డి గారి మీద గొడ్డలతో దాడి చేయడం జరుగుతుంది ఆ సినిమా ప్రకారం. సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయా, అసలు ఇలాంటి సినిమాలు చూపించవచ్చునా చూపించకూడదా, అసలు జరిగిన సంఘటన ఏంది, ఈ జరిగిన సంఘటనకు ఈ సినిమాల పరంగా చూపిస్తున్న వాటికి ఏమైనా సంబంధం ఉందే అనేది మనం పరిశీలిస్తే, ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య తర్వాత రకరకాలుగా కథలు, కథనాలు ఎవరికి అవసరమైనట్లు ఎవరికి ఉపయోగపడే విధంగా ఒకరొకరి మీద విమర్శలు చేసుకోవడం, దాని మీద రకరకాల దర్యాప్తు సంస్థలు చేయడం ఏదో జరుగుతూ ఉంది మొత్తాన్ని ప్రాసెస్. వివేకానంద రెడ్డి గారి హత్య ఆధారంగా రెండు సినిమాలు రావడం జరిగింది. మొన్న ఎలక్షన్స్ ముందు, అంటే 2024 ఎలక్షన్స్ ముందు వివేకం అనే పేరుతో తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆ సినిమా తీయడం జరిగింది. తర్వాత రీసెంట్గా హత్య అనే పేరుతో ఒక సినిమా తీయడం జరిగింది. సరే, ఈ రెండింటి సినిమాల్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య ఎందుకు జరిగింది? ఈ రెండు సినిమాల్లో కూడా ఒకే రకంగా కాకుండా ఆయన హత్య గల కారణాలు వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా, లేదు వాళ్ళకు తోచిన విధంగా, లేదు వాళ్ళకు ఉద్దేశపూర్వకంగా ఇతరులను ఇబ్బంది పెట్టాలి, ఇతరుల మీద నిందలేయాలి అనే ఉద్దేశంతో తీసినట్టున్న విధంగానే ఉంది. ఫస్ట్ వివేకం చూద్దాం. వివేకం సినిమాలో వాస్తవంగా రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో కొనసాగలేనటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఆయన బయటకు రావడం, ఓదార్పు యాత్ర చేయడం, పార్టీ పెట్టడం, జైలుకు పోవడం, ఇవన్నీ ఆ సినిమాలో కూడా చూపించింది. బయటకు వచ్చిన తర్వాత వివేకానంద రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్లో కొనసాగుతూ మంత్రి కావడం కూడా జరిగింది. ఆ విషయాన్ని కూడా ఆ సినిమాలో చూపించడం జరిగింది. అయితే ఒకే కుటుంబంలో వేరువేరుగా ఉంటే బాగుండదు, కలిసికట్టుగా ఉంటే బలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు నిజంగా కూడా గంగిరెడ్డి గారు సార్ గారి యొక్క ఆధ్వర్యంలో వివేకానంద రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి మధ్య సయోధ్య కుదిర్చాలి, అందరినీ కుటుంబాన్ని అంతా ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఒక మీటింగ్ జరగడం జరిగింది. సరే, ఆ మీటింగ్లో వివేకానంద రెడ్డి గారు లేదు, నేను కాంగ్రెస్లో కొనసాగాలి, ఎప్పటి నుంచో మన కుటుంబం కాంగ్రెస్లో ఉందని సరే ఆయన వ్యక్తిగతంగా పక్కకి వెళ్ళడం జరిగింది. కానీ ఆ సినిమాలో చూపించినటువంటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారికి భయపడినట్టుగా, వివేకానంద రెడ్డి గారికి రాకపోతే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బంది కలుగుతున్నట్టుగా ఇంకా ఒక అడుగు ముందుకేసి సరే మెల్లమెల్లగా వివేకానంద రెడ్డి గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే విధంగా ఆ సినిమాలో చూపించారు. అది నిజంగా కూడా జరిగింది. కానీ వచ్చిన తర్వాత ఏందో మొత్తాన్ని పార్టీ అంతా వివేకానంద రెడ్డి గారు నడుపుతున్నట్టు, వివేకానంద రెడ్డి గారికి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు లేనట్టు. ఒక రకంగా చెప్పాలంటే వివేకానంద రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి. వాస్తవంగా కూడా మనం ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తులమే. 1, 2, 3 సందర్భాల్లో నేను చదువుకుంటున్నప్పుడు నాకు బీఈడి సీట్ అవసరం కోసం ఆ టైంలో తక్కువ సీట్లు ఉన్నప్పుడు మా నాన్న నేను వెళ్ళినప్పుడు మా ఊరికి వచ్చినప్పుడు కూడా ఆయన ఒక రికమెండ్ లెటర్ కూడా రాయడం జరిగింది ప్రొద్దుటూరు అన్నమ్మ కాలేజీకి. చాలా మంచి వ్యక్తి వివేకానంద రెడ్డి గారు, వ్యక్తిగతంగా చాలా సౌమ్యుడు, మంచివాడు. అంతవరకు ఎవరికి ఎటువంటి డౌట్ లేదు. ఆ ప్రాంతంలో పులివెందుల ప్రాంతంలో రాజకీయంగా కూడా ఆయన పలుకుబడి ఉంది. కారణం రాజశేఖర రెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ములు కలిసి ఉండడం, రాజశేఖర రెడ్డి గారు పార్లమెంటుకు పోయినప్పుడు ఈయన పులివెందుల ప్రాంతం నుంచి ఎమ్మెల్యే గెలవడం, లేదు రాజశేఖర రెడ్డి గారు పులివెందుల ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా పోయినప్పుడు ఈయన కడప పార్లమెంట్ నుంచి పోవడం, తద్వారా పులివెందుల ప్రాంతంలోనే కాకుండా కడప సెగ్మెంట్లో ఉన్నటువంటి వివిధ నియోజకవర్గాల్లో కూడా కొంతవరకు పరిచయం ఉంది, మంచివాడు. ఓకే రైట్, అది కూడా సినిమాలు చూపించవచ్చు. కానీ ఇంకా కొంచెం పెంచి వివేకానంద రెడ్డి గారికి లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, వివేకానంద రెడ్డి గారి వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది అనే విధంగా కలర్ ఇవ్వడమే కాకుండా సీట్లకు సందర్భం సీట్ల పంపకంలో వచ్చినప్పుడు ఏదో అవినాష్ రెడ్డికి ఇవ్వద్దు, ఇవాటి షర్మిలమ్మకి ఇద్దాం అని వివేకానంద రెడ్డి గారు అన్నట్టు, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోనట్టు దాని మీద ఏదో కక్ష పెట్టుకొని ఈ హత్య గల కారణము కేవలం రాజకీయమైనటువంటి కారణమే అనే విధంగా వివేకం సినిమాలు చూపించడం జరిగింది. సరే, వాస్తవంగా చెప్పాలంటే మనకు అవగాహన మేరకు మనం ఆ ప్రాంత వ్యక్తులమే కాబట్టి, మనకు 20 సంవత్సరాల నుంచి రాజకీయాలు అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి వివేకానంద రెడ్డి అనేటువంటి వ్యక్తి పులివెందుల ప్రాంతం వరకు ఓకే రైట్. కానీ ఒక పార్లమెంటు స్థానాన్ని మొత్తాన్ని రాజశేఖర రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా లేకుండా ఆయన మాత్రమే ప్రభావితం చేయగలుగుతాడు అనే విధంగా చూపించి తద్వారా అవినాష్ రెడ్డి కుటుంబానికి ఇబ్బంది కలుగుద్ది, వాళ్ళకి రాజకీయంగా జీవితం ఉండదని ఆ ఉద్దేశంతో కక్ష పెట్టుకొని ఆయన ఏదో హత్య చేయించినారు అనడం మాత్రం కరెక్ట్గా లేదు. సరే, లోపల వేరు వేరు వాళ్ళకు ఏమైనా కక్షల కార్పణ్యాలు ఉండొచ్చు, కానీ కేవలం రాజకీయంగా అడ్డంగా ఉన్నాడు అనేటువంటి ఉద్దేశం మీద హత్య జరిగింది అనేది మాత్రం మన మనసు అంగీకరించడం లేదు. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారికి ఏం చెప్పండి, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిండ్రు, పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది, టికెట్లు ఎవరు ఇవ్వాలనేది ఆయన నిర్ణయిస్తాడు. అది వివేకానంద రెడ్డి నిర్ణయిస్తే స్థాయి కూడా కాదు కదా. ఒకటి కూడా చెప్పాలంటే వివేకానంద రెడ్డి గారు కాదు, ఈ రాష్ట్రంలో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు కానీ పార్టీ ఇంత బలంగా ఏముంటుందని కానీ ఈ స్థాయికి పోతుందని ఎవరు ఊహించలే. సరే, ఏదో ఆయన కోపం మీద కాంగ్రెస్ ఏదో పోతున్నాడు, అది ఏదో ఏమవుతుందో ఏమని చాలామంది అప్పుడు పెద్దగా పట్టించుకోలే. తర్వాత తన పట్టుదల, తన యొక్క నమ్మకం, దాంతో ముందుకు పోవడం, ఆ స్థాయికి రావడం జరిగింది. అది వివేక సినిమాలు చూపించడం, ఇంకా తర్వాత అక్కడ ఏదో భారతి గారిని తప్పు చూపించడం, ఆమె ఏదో అవినాష్ రెడ్డి వాళ్ళ బంధువు కాబట్టి తన కోసం ఏదో ఈ విధంగా కుట్రలు పడి హత్యలో చేయించినారను. ఇది అయితే ముఖ్యంగా ఇక్కడ నిందితులు వచ్చేసి అటు వివేకం సినిమాలో కానీ హత్య సినిమాలో కానీ ఎర్రగంగిరెడ్డి, ఈ సునీల్ కుమార్ యాదవ్, దస్తగిరి, ఆ ఉమామహేశ్వర రెడ్డి, ఈ క్యారెక్టర్లు అయితే మారలే ఆ సినిమాలో కానీ ఈ సినిమాలో యాజ్ it ఈజ్గా ఉండే. అయితే చూపించినటువంటి పిక్చరైజేషన్ మాత్రం వివేకం సినిమాలో కేవలం రాజకీయం కోసం మాత్రమే, అంటే అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని రాజకీయ ఎదుగుదల కోసం వివేకానంద రెడ్డి అడ్డుపడుతున్నాడు, దానివల్ల హత్య జరిగింది అన్నది ఆ సినిమా యొక్క ఫైనల్ సారాంశం. ఇంకా హత్య సినిమా తీసుకుంటే నిజంగా చెప్పాలంటే హత్య సినిమా అనేది చాలా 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 బాగుంది. సరే, వాళ్ళు ఏరే ఉద్దేశాలతో తీసుకున్నప్పుడు కావాలంటే మనం చెప్పేదే కాదు, ఎవరైనా మీకు డౌట్ ఉంటే రెండింటిని చూడండి. హత్య సినిమాలో ఏంది, వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత ఏ విధంగా ఎందుకు జరిగి ఉండొచ్చు, వాళ్ళేం ఆ సినిమా తీసేవాళ్ళు పిక్చరైజేషన్ చేసేటప్పుడు ఒకరి మీద డౌట్తో తీలే, ఏమేమి దీనికి కారణమై ఉండొచ్చు అనే యాంగిల్లో ఆ సినిమాను ముందుకు తీసుకుపోవడం, దాని మీద కారణాలతో ఇట్లా అవినాష్ రెడ్డి ఫ్యామిలీ మీద కొంత డౌట్ రావడం, లేదు తమ సొంత అల్లుడు రాజశేఖర రెడ్డి గారు సునీత మీద అనుమానం రావడం, అక్కడ ఉన్నటువంటి మనకు కృష్ణారెడ్డి చెప్పినట్టు వాంగ్మూలం ఆధారంగా కానీ, ఈ కథ అంతా వాస్తవంగా చెప్తే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత వాస్తవంగా ఏదైతే దర్యాప్తు ప్రభుత్వం చేసిందో, ప్రభుత్వ సంస్థలు చేసినాయో, ఆ సంస్థలు దర్యాప్తు చేసేటప్పుడు ఏ అంశాలైతే బయటకు వచ్చినాయో వాటి ఆధారంగానే హత్య అనేటువంటి సినిమా తీయడం జరిగింది. దాదాపు అట్లే ఉంది. మన అందరికీ తెలిసినట్టు కూడా వివేకానంద రెడ్డి గారు, ఎర్రగంగిరెడ్డి గారు ఇంకా ముగ్గురు కలిసి రాత్రిపూట హత్య చేయడం, సరే ఆయన బాత్రూమ్ ఉదయం రావడం, అదంతా రక్తం తుడిచేయడం, సరే దాన్ని ఫస్ట్ గుండె పోటాడడం, ఇవన్నీ కూడా వాస్తవంగా జరిగినాయి. అయ్యే విషయాలు కూడా మనకు హత్య అనేటువంటి సినిమాలు చూపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సరే అప్పుడు ఆయన అధికారంలో లేనప్పుడు సిబిఐని కోరడం, సిబిఐ దర్యాప్తు లేట్ అవుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం చేస్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఈ కేసులు ఎవరున్నా వదలొద్దు, అది తమ్ముడు అవినాష్ అయినా పర్వాలేదు, లేదా అటుపక్క బావగారు రాజశేఖర్ రెడ్డి గారు అంటే సునీత భర్త అయినా పర్వాలేదు, దీన్ని పారదర్శకంగా మీరు దర్యాప్తు చేయండి అని పోలీసులను ఆదేశించడం. ఇలా కథ అయితే వాస్తవంగా చాలా దగ్గరగా ఉంది. అది కూడా కాక హత్య సినిమాలో మెయిన్గా ఏంది, ఈ వివేకం సినిమాలో ఎంతసేపు ఉన్నా రాజకీయ ఉద్దేశంతో తీసిన సినిమా. కానీ ఈ యొక్క హత్య అనేటువంటి సినిమాలో వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన వాస్తవానికి దగ్గరగా ఉన్నటువంటి వివిధ పరిస్థితులైనటువంటి ఆయనకు ఆర్థికంగా ఏ విధంగా ఇబ్బంది పడిండు, దానికోసం ఆయన ఏమన్నా తప్పుదారి ఒక రకంగా చెప్పాలంటే సెటిల్మెంట్లు, ఏదో ఆ వజ్రాలు అమ్మాలని ఇంకా బెంగళూరు సెటిల్మెంట్లు ఇవి చూపించడం, వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కోసం కొంత ఘర్షణ జరగడం, తర్వాత ఇంకొక యాంగిల్ చూసి ఆయన వ్యక్తిగత జీవితం తీసుకున్నప్పుడు అక్కడ ఒక ముస్లిం యువతితో పరిచయం ఏర్పడడం, ఆమె ఏదో ఉద్యోగ అవసరం నిమిత్తం, ఆ తర్వాత ఇద్దరు దగ్గర కావడం, ఆమెను ఇస్లాం మతం ప్రకారం వివేకానంద రెడ్డి గారు ఇస్లాం లేక మారి పెళ్లి చేసుకోవడం, వాళ్ళకు ఒక బిడ్డ ఉండడం, ఇదంతా సినిమాలో చూపించారు. కేవలం సినిమాలో చూపించడమే కాదు, ఇది ఖచ్చితంగా నిజం కూడా. ఆ ప్రాంత వ్యక్తులందరికీ తెలుసు, మనకు తెలుసు. ఆయన వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగిన తర్వాత ఆ వీడియోలన్నీ బయటికి రావడం జరిగింది. ఆ బాబుతో వివేకానంద రెడ్డి గారు ఆడుకుంటున్న దృశ్యాలు కానీ ఇది వాస్తవం కూడా. అది ఒక కోణం. తర్వాత ఈ లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంట్స్ సంబంధించిన ఒక ఘర్షణ, ఇవి వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్నాయి. మనం వాస్తవానికి ఎలా దగ్గరగా ఉంటున్నాయంటే జరిగిన దర్యాప్తు, ఈ 5 సంవత్సరాల కాలంలో జరిగిన దర్యాప్తు ఆధారంగా జరిగినటువంటి సినిమాగా మనము హత్యను తీసుకోవచ్చు. సరే, ఫైనల్గా ఆ సినిమాలో ఇట్లా అవినాష్ రెడ్డి కుటుంబం మీద డౌట్లు ఉన్నాయా, లేదు సొంత అల్లుడు రాజశేఖర రెడ్డి గారి మీద డౌట్ ఉందే, ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారు ఆ లెటర్ను ఎందుకు ఎగబెట్టమని చెప్పారు, ఆ తర్వాత పిఏ కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు, సరే ఆయనను బెదిరించడం, సరే ఇవన్నీ కూడా ఎవరికి అనుకూలంగా వాళ్ళు చెప్తున్నప్పటికీ హత్య అనేటువంటి సినిమాలో వివేకానంద రెడ్డి హత్యకు గల కారణాలను చాలా దగ్గరగా చూపించగలిగినరు, నమ్మే విధంగా కూడా ఉంది. సరే, వివేకం సినిమా అనేది వాళ్ళు తెలుగుదేశంలో తీసినారు కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి గారి మీద చెడు ఉద్దేశం రావాలి, ప్రజల్లో ఆయన బలహీనపరచాలనే ఉద్దేశం తీసిండ్రు. వివేకం సినిమాలో డైరెక్ట్గా పాత్రధారుల పేర్లు కూడా అన్ని డైరెక్ట్ పేర్లే పెట్టేసిండ్రు. జగన్మోహన్ రెడ్డి అని, అవినాష్ రెడ్డి అని, భాస్కర్ రెడ్డి అని, వివేకానంద రెడ్డి అని, భారతి గారు అని, సునీత అని, విజయమ్మ అని పెట్టేసిండ్రు. కానీ హత్య అనేటువంటి సినిమాలు ఆ పేర్లకు కొంచెం అటు ఇటు చేర్చి, ఇప్పుడు సపోజ్ అవినాష్ రెడ్డి అయితే అభిలాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అయితే జీవన్ రెడ్డి, ప్రకాష్ రెడ్డి అయితే భూషణ్ రెడ్డి, ఇట్లా ఏదో కొన్ని పేర్లు, కృష్ణారెడ్డి అయితే ఇంకొకటి ఏదో పేరు, సునీత పేరు అనిత గారు, ఇట్లా కొంచెం మాడిఫై చేసి ఒక పిక్చరైజేషన్, లీగల్గా కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఈ విధంగా సినిమా తీసిండ్రు. అలాంటి సినిమాను ఒక వ్యక్తి వాట్సాప్లలో షేర్ చేసినాడని, దాని మూలంగా ఆ సినిమాలో ఎవరైతే నిందితులుగా ఉన్నారో ఆ వ్యక్తుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని ఆ వ్యక్తిని అరెస్ట్ చేసిండ్రు. అంత చిత్ర విచిత్రమైన అరెస్టులు ఈ రాష్ట్రంలో ఫస్ట్ టైం చూస్తున్నాం. ఈ కూటమి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇలాంటి అరెస్టులు జరుగుతుండేవి చూసినాం. పోసాని గారిని కూడా ఎప్పుడో 2015-16లో ఆయన చేసినటువంటి విమర్శలకు ఇప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు అరెస్ట్ చేశారు. చాలామంది కూడా అంతే, 10-15 సంవత్సరాల తర్వాత ముందు జరిగినటువంటి ఆరోపణలు వాటి ఆధారంగా కేసులు నమోదు చేసి, ఏమి కేసులు ఇంత తాగుతుందే. ఒక్కబారి మీరు స్టార్ట్ చేసిన ఈ చిత్ర విచిత్రమైన రాజకీయాలు, ఈ రకమైనటువంటి అరెస్టులు ఎంతవరకు పోతాయి? చాలా దూరం పోతాయి. సరే, వివేకానంద రెడ్డి గారి హత్య వాస్తవంగా మనం కూడా కోరుకునేది అయితే ఖచ్చితంగా ఎవరన్నా కానీ నిందితులకైతే శిక్ష పడాలి. కానీ రాజకీయ దురుద్దేశాలతో సంబంధం లేని వ్యక్తులు కూడా చేర్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ప్రవర్తిస్తుంటే మరి కోర్టులు మామూలుగా కోర్టులో ఉన్న ఒక అంశాన్ని ఎవరు కూడా దాని మీద ఇది చేయకూడదు. కానీ ఏకంగా డైరెక్ట్గానే పేపర్లు పత్రికలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాయడమే కాకుండా సాక్షాత్ రాష్ట్రానికి సీఎం ఉన్నటువంటి వ్యక్తే తమ్ముళ్ళు who killed బాబాయ్ అని రకరకాల సభల్లో ఆయన అరచడం, ఇంకో పక్కన డిప్యూటీ సీఎం గారు దాని మీద రకరకాలుగా మాట్లాడడం. మరి ఆ కోర్టులు ఏం చేస్తుండయో మనకు తెలియదు, ఈ పోలీసులు ఏం చేస్తుండో మనకు తెలియదు. కానీ ఇంత బాహాటంగా సంబంధం లేని వ్యక్తులను నిందితులుగా వాళ్ళు ప్రచారం చేస్తుంటే వాటి మీద కంప్లైంట్ ఇచ్చే పోలీసులు తీసుకోవట్లేదు. కానీ ఏదో సినిమాను చూడక ఆ సినిమాలో నిందితుడైన వ్యక్తి యొక్క తల్లి వాళ్ళ కుటుంబానికి మనోభావాలు దెబ్బతింటాయని ఆ వ్యక్తి ఆ సినిమాను షేర్ చేసినాడని అరెస్ట్ జరుగుతుండే. మరి ఇక్కడ ఎవరి మనోభావాలు దెబ్బతింటుండే, ఎవరు నిందితులు, ఎవరు ఇబ్బంది పడుతుండ్రు, ఎవరికి సంబంధం ఉంది, ఇదంతా పైనుండే పరమాత్ముడు దేవునికే తెలియాలి. సరే, ఏదేమైనా ఒకటి, సరే ఆ సునీత గారైనా మన సంబంధం లేదు, ఆ షర్మిలైనా మన సంబంధం లేదు, ఎవరైనా కూడా వాస్తవంగా వివేకానంద రెడ్డి సారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి. సరే, తర్వాత ఆయన పార్టీ వేరే రకంగా ఆలోచించిండా, లేదు ఆయనకు వ్యక్తిగతంగా వేరే ఇంకొక పెళ్ళి అయిందే, అవన్నీ మనకు అవసరం లేదు. ఆయన హత్య జరిగింది నిజము, హత్య గల కారణాలు ఏంది, నిజమైన కారణాలు కావాలి. అప్పుడు సమాజం కొంచెం అంత ఇంత నమ్మకం ఉంటుంది. కానీ వ్యవస్థ మీద ఏ సినిమాలో చూపించినట్టు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దర్యాప్తు చేసుకుంటా సంబంధం లేని వ్యక్తులు ఇరికించాలని చూస్తే ఒకవేళ వాళ్ళు అరెస్ట్ చేసిన నమ్మే పరిస్థితి లేదు. సమాజము నిట్ట నిలువుగా రెండు వర్గాలకు చీలిపోయింది, సమాజం కానీ ప్రజలు కానీ. అలాంటి పరిస్థితులు తీర్పులు ఎలా వచ్చి ఏముంది చూద్దాం ఏం జరుగుతుంది.